చూస్తా ఉంది. అంత నెంబరింగ్ అంతా కూడా ఉంది. ఇది లోపల, లోపలికి ఉంటుంది, లోపలికి.
ఇది 20 మీటర్స్.
దీంట్లో ఇది 20 సెంటీమీటర్స్. లోపల, ఇది లోపల.
200.
భూమి లోపలికి ఉంటుంది ఒరిజినల్గా. పెట్టేసరికి దీంట్లో మళ్ళీ ఇది పెడతాం, అంటే ఎవాపరేట్ కాకుండా ఏదైనా.
దీంట్లోంచి ఓవర్ఫ్లో అయితే దీనికి వస్తుంది.
దీంట్లోకి వస్తుంది. ఒకవేళ ఎక్కువ హెవీ వర్షం వచ్చేసింది అనుకో, ఇది నిండితే అది నిండింది కూడా దాంట్లోకి ఉంటుంది అనమాట.
హెవీ వర్షం అయిపోతుంది.
దాని తర్వాత ఇప్పుడు ఈ పైన ఇటు పెడతాం. అంటే వర్షం పడుతుంది, ఈ వర్షం ఇక్కడ పడిందంతా కూడా లోపలికి వెళ్ళి దాన్ని మనం ఎర్లీ మార్నింగ్ ఈ యొక్క దీంతో మెజర్ చేస్తాం.
మెసేజ్ చేస్తాం.
ఎన్ని మార్నింగ్ 8:30 కల్లా.
ఇది.
ఇది మనం ఇంకోటి ఇస్తాను, తగ్గింది లైట్.
సర్వే.
ఎప్పుడైతే మరి ఏం పప్ప?